తిరుపతి నగరంలోని 12వ డివిజన్లో శరవేగంతో అభివృద్ధి పనులు, సిమెంట్ రోడ్లు, కాలువలు, అండర్ డ్రైనేజ్. తిరుపతి నగర శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు గారు, నగర కమిషనర్ మౌర్య గారి సహకారంతో 12వ డివిజన్లో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ త్వరగా పూర్తి చేయాలని రైల్వే అధికారులను కోరారు. లక్ష్మీపురం సర్కిల్లో ట్రాఫిక్ సిగ్నల్ లైట్లు ఏర్పాటు చేసి త్వరగా సర్కిల్ ని ప్రారంభించాలని, ట్రాఫిక్ ని నియంత్రించాలని స్మార్ట్ సిటీ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అభివృద్ధి పనులను పరిశీలించిన కార్పొరేటర్ ఎస్కే బాబు, టీడీపీ వార్డు అధ్యక్షురాలు నీలిమ, ఏఈ గారు, డిఈ గారు, అమెనిటీ తదితరులు పాల్గొన్నారు.
कमिश्नर कल बात करी, कमिश्नर चुकी हो बात न्यू ईयर रोज। हाँ।
ఏదైనా బాగా పగడబందీగా అడ్డం పెట్టు.
వాడు లాస్ట్ అటు తిరిగి ఇటు తిరిగి మనకే పెడతాడా? మళ్ళీ లాస్ట్ మేము రుద్దుకోవాలి, వేసుకుంటా ఉండాలా?
అందరికీ నమస్కారం. తిరుపతి నగరంలోని 12వ డివిజన్లో శరవేగంతో అభివృద్ధి పనులు, సీసీ రోడ్ల నిర్మాణం, కాలువలు, యూడీజీ పనులు అన్నీ ఈ కూటమి ప్రభుత్వంలో ఆరణి శ్రీనివాసులు గారు, కమిషనర్ మౌర్య గారి సహకారంతో శరవేగంతో వార్డులో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. అదేవిధంగా మన వార్డుకు సంబంధించిన ఫుట్ ఓవర్ బ్రిడ్జి కూడా త్వరలో ప్రారంభించాలని మౌర్య గారు రైల్వే వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లక్ష్మీపురం సర్కిల్లోని ఆ సర్కిల్ ట్రాఫిక్ సిగ్నల్స్తో త్వరలోనే ప్రారంభిస్తారని కూడా తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.